హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే దుర్గాష్టమి. అలాగే ఈరోజు అయితే మా ఊర్లోని వారాలు అవుతున్నాయి, అంటే దుర్గమ్మ తల్లి పండుగ. ఈ దుర్గమ్మ తల్లి మా ఊర్లోని మా గ్రామ దేవత, అలాగే మా ఇంటి అమ్మవారు. సో ఇలా పండగ కాబట్టి మీకైతే చూపిస్తా. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాస్ట్ ఇయర్ మీకైతే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను దుర్గమ్మ తల్లి గుడి మీద. ఎవరైనా చూడకపోతే చూసేయండి, షార్టే కదా, వన్ మినిట్ షార్టే. పండగ షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత గుడి షార్ట్ గుడి చూపిస్తూ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. అలాగే మా పిన్ని పెళ్ళి అలా సిరీస్లో కూడా మీకు చూపించాను గుడిని, వాల్యూమ్ టూలో ఉంటుంది, చూసేయండి. సో ఇప్పుడు ఈరోజు అయితే మనము ఈ పండగ స్పెషాలిటీ ఏంటంటే మనము ఎయిట్కి ఎయిట్ థర్టీకి అలాగా గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసి వచ్చేసి లేదంటే అక్కడే ఉంటే మరి మధ్యలో రాకూడదు. నైట్ అందరి మొక్కలు అయినంత వరకు, కోబాలు అయినంత వరకు అక్కడే ఉండాలి. సో అవన్నీ అయ్యేసరికి లెవెన్ ట్వెల్వ్ థర్టీ అలాగ అయిపోద్ది. కొన్నిసార్లు అయితే టూ కూడా అయిపోవచ్చు. ఇప్పుడైతే మనం అయితే స్టార్ట్ చేద్దాం. మన కొత్త ఇంట్రో చూసారు కదా ఎలా ఉందో, twenty eighth century fox. So అదే ఇప్పుడు ప్లే చేసుకుని వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే నేను ఇప్పుడు మోకిత్ తన సైకిల్ మీద వెళ్తున్నాను. ఇదే ఇప్పుడు సైకిల్. అలాగే మన అది రెడీ
హాయ్.
కనిపించట్లే చీకట్లో. అమ్మవారి గుడి అయితే పాత వీధిలో ఉంటుంది. మన మోక్షిత్ అయితే స్పీడ్ తోలేస్తున్నాడు. ఏ మోక్షిత్ చే కనిపించట్లేదు. మనం ఆ ప్లేస్కి వచ్చాం. ఇక్కడ నుంచి అమ్మవారు స్టార్ట్ అయ్యి గుడికి వెళ్తారు. చూస్తున్నారు, ఫస్ట్ ఇక్కడ ఇలా చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. మా పెద్దనాన్న ఇంటి మేడం స్కై షాట్స్ పేలుస్తున్నారు చూడండి, స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది సెలబ్రేషన్స్. దుర్గమ్మ తల్లికి మా ఊరు నిండా భక్తులు ఉన్నారు. ముఖ్యంగా అమ్మవారు మా ఇంటి ఇలవేల్పు. అందుకే పండుగ అయ్యేటప్పుడు నైట్ టైం మేమే ఫస్ట్ పూజ చేస్తాం. దుర్గమ్మ తల్లితో పాటు బంగారమ్మ తల్లి కూడా మా ఇంటి ఇలవేల్పే. ఇక్కడ మేము అంటే మేము కారాడోళ్ళమి. అందరూ స్టార్ట్ అయిపోయారు, బయలుదేరుతున్నారు గుడి దగ్గరికి. గుడి దగ్గరికి అందరూ బయలుదేరుతున్నారు. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తే గుడి దగ్గర నుంచి కోబాలు అయినంత వరకు రాకూడదు బయటికి. కోబాలు వేసి ట్వెల్వ్ వాళ్ళకి అయిపోద్ది.
ఇక్కడ బుర్రకథ పెడుతున్నారు. పండక్కి ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ప్రోగ్రామ్ పెడుతూ ఉంటారు. టైం టెన్ అవుతుంది. ఇంక ఇప్పుడు వెళ్తున్నారు గుడి లోపలికి. ఇప్పుడు వెళ్తున్నారు, ఇంకెప్పుడు వస్తారు మరి. ఇప్పుడు చుట్టూ పొలాలు ఉండేవి, కానీ ఇప్పుడు అంటే ఇక్కడ ఇల్లు కట్టేసుకున్నారు. గుడి దగ్గరలోకి వచ్చేస్తున్నాం. ఫైనల్లీ మనం గుడి దగ్గరికి వచ్చేసాం. చూసారు కదా గుడిని ఎంత బాగా డెకరేట్ చేశారు. ఈ దుర్గమ్మ తల్లి పండుగని దసరా ముందు వచ్చే మంగళవారం చేస్తారు. ఇదే అమ్మవారు వెలిసిన చెట్టు. ఇప్పుడు మనం ప్రదక్షిణాలు చేస్తున్నాం. మూడు ప్రదక్షిణాలు చేయాలి కదా. ఫస్ట్ అయితే అందరూ వచ్చి దండం పెట్టుకొని అమ్మవారికి చీర చూపాలనుకున్న వాళ్ళు చీరలు చూపుతారు, కోడి చూపాలనుకున్న వాళ్ళు కోడి చూపుతారు. అందరూ దండం పెట్టేసుకొని చీరలు చూపించిన తర్వాత మేకల్ని బలి ఇవ్వాల్సిన వాళ్ళు మేకల్ని బలిస్తారు, అలాగే కోడిని బలి ఇవ్వాల్సిన వాళ్ళు కోడిని. చూస్తున్నారు కదా, ఇక్కడ అస్సలు ఖాళీ లేదు. ఫైనల్లీ మనం గుడి లోపలికి వచ్చేస్తాం. పండగ కదా, గుడి అస్సలు ఖాళీ లేదు. ఫైనల్లీ మనం అమ్మవారి దర్శనం చేసేసుకున్నాం. అందరూ చెప్పండి జై దుర్గా భవాని అని. అలాగే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదా ఎలా ఉన్నదో. ఇప్పుడైతే టైము టెన్ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది, లెవెన్ ఇంకా అవ్వలేదు. అంత రద్దీగా ఉంది, మీరు కూడా చూడండి.
ఇదిగోండి బలికి సిద్ధంగా ఉన్న మేక. ఇక్కడ మేకలు అన్ని కూడా కట్టేస్తున్నారు. అదిగోండి కోడి కూడా. ఇక్కడ ఒక మేక ఉంది. వినయ్,
అదే కోబలి స్టార్ట్ అవుతుంది. అన్ని చూపిస్తాను, బ్లాక్ అండ్ వైట్ లో చూపిస్తాను.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మా వాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓ.
కోబలి జరిగిన తర్వాత గుడి ముందు పరిస్థితి ఇది. దీని తర్వాత బ్లడ్ లోని కొంచెం అన్నం కలిపి కోబలి జల్లుతారు. అలా చల్లిన తర్వాత ఇక్కడ ఎవరు ఉండకూడదు, వెళ్ళిపోవాలి. ఇలాంటి దెయ్యాలు రాకూడదని చేస్తారు. ఇంత దాకా చూసారంటే ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మా ఊర్లోని ఆచారాలు ఎలా ఉంటాయనేసి తెలియజేయడానికే ఈ వీడియో చేశాను. సో మా ఊరు సైడ్ ఆచారాలు నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోకి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మన ఛానల్లోని చాలా దొరుకుతాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇంతే వీడియో, బాయ్.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చేవోయ్.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలి.